దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మూలము చేయురీతిగా మమ్మను నిర్మూలన చేసి ఉన్నావని కీర్తనల గ్రంథము 66వ వచనము 66వ అధ్యాయము 10వ వచనం ద్వారా దేవుడు మనతో ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవుడు తన ప్రజలను వెండిని శుద్ధి చేసే విధంగా పరిశీలించి అదేవిధంగా వారిని శుద్ధి చేశాడని ఇక్కడ చెప్పబడింది వాక్య భాగంలో. భక్తులు పరీక్షల ద్వారా అదేవిధంగా దైవికంగా శుద్ధి చేయబడతారని ఈ యొక్క వాక్యము మనకి సూచిస్తుంది. ఈ యొక్క మన జీవితంలో అంటే మన జీవితాలలో కష్టాల ద్వారా మనము కష్టాల ద్వారా విశ్వాసులను పరీక్షించడము ద్వారా వారిని బలంగా మరియు స్వచ్ఛందంగా మార్చబడడానికి దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనల్ని వెండిని పరిశోధించినట్లుగా పరిశీలించి ఉన్నాడని వాక్యము చెప్తుంది. ఆమేన్.